బ్రాండెడ్ వస్తువులను కొనుగోలు చేస్తున్నారా? కవర్ చూసి ఏమాత్రం ఆలోచించకుండా బ్యాగ్లో వేసుకుంటున్నారా? అయితే మీకు బ్యాండ్ పడినట్టే. ఎందుకంటే హైదరాబాద్ వంటి మహానగరంలో మాయగాళ్లు దేన్ని వదలలేదు. బ్రాండెడ్ వస్తువులు నకిలీ మకిలీ పట్టేస్తున్నారు. కంపెనీల పేరు, కలర్, డిజైన్, చివరకు ధరలు కూడా అసలైన వస్తువులకు దగ్గరగానే దింపేస్తున్నారు. ఏ మాత్రం గుర్తుపట్టకుండా కోట్ల రూపాయల నకిలీ వస్తువులను తయారు చేసి మార్కెట్లోకి దర్జాగా వదులుతున్నారు కేటగాళ్లు. ఇలా బ్రాండెడ్ కంపెనీల పేర్లను ఉపయోగిస్తూ కోట్లు వెనకేసుకుంటున్నారు. అయితే ఈ నకిలీ ముఠా పాపం బయటపడంతే పోలీసులకు చిక్కారు.
డోరేటియా.
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లు మనం చూస్తున్న ఈ వస్తువులన్నీ బ్రాండెడ్ కంపెనీల పేర్లతో ఉన్న నకిలీ వస్తువులే. ఒక సరుకును మార్కెట్లో అమ్మాలంటే దానికో బ్రాండ్ ఉంటేనే జనం కొనుగోలు చేస్తున్నారు. బ్రాండ్లకు జనాలు అలవాటు పడిపోయారు. దాంతో పేరున్న బ్రాండెడ్ కంపెనీల లోగోలను, లేబుల్స్ ఉపయోగించి నకిలీ వస్తువులను మార్కెట్లోకి డంప్ చేస్తున్నారు. కేవలం నకిలీలతోనే కోట్ల రూపాయలు వెనకేసుకుంటున్నారు మాయగాళ్లు. బ్రాండెడ్ కంపెనీల పేర్లతో నకిలీ వస్తువులను తయారు చేసి కొంతమంది డిస్ట్రిబ్యూటర్లకు సప్లై చేస్తుంది ఈ ముఠ. డిస్ట్రిబ్యూటర్లకు కూడా మంచి మార్జిన్ ఇస్తూ ఉండటంతో ఈ నకిలీ వస్తువులను గుట్టు చప్పుడు కాకుండా అసలు వస్తువులతో కలిపి అమ్మేస్తున్నారు. జనం నిత్యం వాడే టీ పొడి, కాఫీ పొడి, కొబ్బరి నూనె, మసాలాలు, సబ్బులు, సరుకులు, టాయిలెట్ శుభ్రం చేసే లిక్విడ్స్ ఇలా అన్ని దించేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేసి నకిలీ ముఠాలను నలుగురిని అరెస్టు చేశారు పోలీసులు.
డోరేటియా.
That's what I'm saying. Main reason for this conference was that public becomes aware. ఇప్పుడు ఇట్లాంటి టీ పౌడర్ ఉంది. You can't think that ఇప్పుడు కౌంటర్ఫీట్ ఉన్న టీ పౌడర్ దాంట్లో there might be some chemicals which are harmful for the body. అందుకని దీంట్లో ఫుడ్ అడల్ట్రేషన్ సెక్షన్స్ కూడా have been included as part of this case. Similarly for our all out అన్న there might be some chemicals which directly ఏం హార్మ్ చేయకుండా indirectly will cause some harm to the.
మీరు బ్రాండెడ్ వస్తువులను కొనుగోలు చేస్తున్నారా? కవర్ చూసి ఏమాత్రం ఆలోచించకుండా బ్యాగులో వేసుకుంటున్నారా? అయితే మీకు బ్యాండ్ పడ్డట్టే.
ఎందుకంటే హైదరాబాద్ వంటి మహానగరాల్లో మాయగాళ్లు దేన్నే వదలడం లేదు. బ్రాండెడ్ వస్తువులకు నకిలీ మకిలీ పట్టేస్తున్నారు. కంపెనీల పేరు, కలరు, డిజైన్, చివరికి ధరలు కూడా అసలైన వస్తువులుగా దగ్గరగానే దించేస్తున్నారు. ఏ మాత్రం గుర్తు పట్టకుండా కోట్ల రూపాయల నకిలీ వస్తువులను తయారు చేసి మార్కెట్లోకి దర్జాగా వదులుతున్నారు కేటగాళ్లు. ఇలా బ్రాండెడ్ కంపెనీల పేర్లను ఉపయోగిస్తూ కోట్లు వెనకేసుకుంటున్నారు. అయితే ఈ నకిలీ ముఠ పాపంలోకి డంపు చేస్తున్నారు. కేవలం నకిలీలతోనే కోట్ల రూపాయలు వెనకేసుకుంటున్నారు కేటగాళ్లు. బ్రాండెడ్ కంపెనీల పేర్లతో నకిలీ వస్తువులను తయారు చేసి కొంతమంది డిస్ట్రిబ్యూటర్లకు సప్లై చేస్తుంది ఈ ముఠ. డిస్ట్రిబ్యూటర్లకు కూడా మంచి మార్జిన్ ఇస్తూ ఉండటంతో ఈ నకిలీ వస్తువులను గుట్టు చప్పుడు కాకుండా అసలు వస్తువులతో కలిపి అమ్మేస్తున్నారు. జనం నిత్యం వాడే టీ పొడి, కాఫీ పొడి, కొబ్బరి నూనె, మసాలాలు, సబ్బులు, సరుకులు, టాయిలెట్ శుభ్రం చేసుకునే లిక్విడ్స్ ఇలా అన్ని దించేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేసి నకిలీ ముఠాల్లోని నలుగురిని అరెస్టు చేశారు పోలీసులు. రేటు ఇదే విషయానికి సంబంధించి న్యూస్ రూమ్ నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
అయితే నకిలీ ముఠా గుట్టు రట్టయిందని చెప్పుకోవచ్చు. బ్రాండెడ్ వస్తువులు, ఆ బ్రాండెడ్ వస్తువులు ఏం చేస్తారంటే వీళ్ళు ముందే నకిలీగా తయారు చేస్తారు. అంటే కొంత నాణ్యత లేకుండా తయారు చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక సేమియా ఉందనుకోండి, ఆ సేమియాని ఏం చేస్తారంటే వీళ్ళు సేమియా లాంటివి తయారు చేస్తారు. ఇప్పుడు ఎక్స్ అనేటువంటి బ్రాండ్ ఉన్నటువంటి ఒక సేమియా యాజ్ it ఈస్గా ఉంటుంది. అందులో కవర్ కావచ్చు, లేబుల్ కావచ్చు, ఆ కంపెనీకి సంబంధించిన పేరు కావచ్చు, అన్నీ కూడా సేమ్ ఉంటుంది. లోగో కావచ్చు, అన్నీ సేమ్ ఉంటాయి. ఈవెన్ ధర కూడా సేమ్ ఉంటుంది. అలా అదే విధంగా యాజ్ it ఈస్గా అంటే ఎలా ఉంటుందో ఇక్కడ మక్కి టు మక్కి ఉంటుంది. ఒరిజినల్ అంటే ఒరిజినల్ కంపెనీకి సంబంధించిన ప్రొడక్ట్ సంబంధించిన
అంటే ఈ వస్తువుల్లోని నకిలీ ఏదో అసలైంది ఏదో గుర్తుపట్టడం కష్టం అంటారా?
కొద్దిగా తేడా ఉంటుంది కానీ గుర్తుపట్టడం కూడా కష్టం. అందుకే ఈ విధంగా ఇబ్బడి ముబ్బడిగా ఆ మార్కెట్లోకి వస్తుందని చెప్పుకోవచ్చు. నకిలీ వస్తువులు ఇలా సేమియా కావచ్చు, ఎక్స్ వై జెడ్ కారం కావచ్చు, దాంతోపాటు మసాలాలు కావచ్చు, దాంతోపాటు నెయ్యి కావచ్చు, ఇలాంటికి సంబంధించిన ఆ ప్రొడక్ట్లన్నీ ఏం చేస్తారంటే సేమ్ టు సేమ్ తయారు చేస్తారు. అదే డబ్బా, ఇప్పుడు ఎగ్జాంపుల్ పారాచూట్ ఆయిల్ లాంటిది నిన్న చూపించారు ఆ టాస్క్ ఫోర్స్ పోలీసులు. యాజ్గా ఉంటుంది. ఆ డబ్బా ఏ విధంగా ఉంటుందో ఏ విధంగా ఉంటుంది, కొంత తేడా ఉంటుంది. ఆ కొంత తేడాను ఆ వినియోగదారులు గమనించేటానికి అవకాశాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీంతో పోలీసులకు ఈ విషయం తెలిసింది. ఎలా ఉంటుందంటే వీళ్ళు ఏం చేస్తారంటే నకిలీ వస్తువులు తయారు చేసేసి కొంతమంది హోల్సేల్ షాపుల్ని టార్గెట్ పెట్టుకుంటారు. ఆ హోల్సేల్ షాపులు లేదంటే రిటైల్ షాపుల్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ నకిలీ మూట సప్లై చేస్తుంటుంది. జనరల్గా ఈ సిస్టమ్ ఎట్లుంటుందంటే ఒక కంపెనీలో ఈ ఇది ఇది ఒక ప్రొడక్ట్ అనుకుంటే ఈ ప్రొడక్ట్ని కంపెనీ నుంచి సూపర్ స్టాకిస్ట్కి వస్తుంది. అంటే ఇప్పుడు కంపెనీ నుంచి నేరుగా ఒక ఏరియాలో ఉన్నట్టుగా సూపర్ స్టాకిస్ట్కి వస్తుంది. దాంతో ఎస్ఎస్ అంటారు వాళ్ళు. ఆడికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి డీలర్లకు లేదంటే డిస్ట్రిబ్యూటర్లు డిస్ట్రిబ్యూటర్లకు వస్తుంది. అక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్లకు వస్తుంది. డిస్ట్రిబ్యూటర్ల నుంచి కం హోల్సేల్ షాపులకు, హోల్సేల్ షాపుల నుంచి ఇంకొన్ని రిటైల్ షాపులకు లేదంటే వినియోగదారులకు వెళ్ళిపోతుంటుంది. ఇది ఒక సిస్టమ్. ఒక కంపెనీలో తయారైన ఒక ప్రొడక్ట్ ఈ విధంగా వస్తుంది. మరి వీళ్ళు నకిలీ తయారు చేసిన ఒక ప్రొడక్ట్ ఏ విధంగా వస్తుందంటే కంపెనీ వీళ్ళు తయారు చేసిన వస్తువులు ఇట్లా కంపెనీ అంటే సూపర్ స్టాకిస్టు, డీలరు ఈ రూపంలో కాకుండా డైరెక్ట్ కొన్ని హోల్సేల్ షాపుల్ని, కొన్ని కిరాణా షాపులను టార్గెట్ పెట్టుకొని వాటి మధ్యలో అమ్మేస్తుంటారు. ఇప్పుడు కంపెనీ ఎగ్జాంపుల్ కంపెనీకి సంబంధించిన ప్రొడక్ట్ ఒక వంద వచ్చినాయి అనుకోండి, వీళ్ళు ఒక ఇరవై ముప్పై అందులో కలిపేస్తుంటారు, లేదంటే ఇరవై ముప్పై కంపే కలిపేసి వాళ్ళు కూడా ఏదో గుట్టు చప్పుడు కాకుండా సప్లై చేస్తున్నారు. దీంతో ఈ విధంగా అంటే ఒక బ్రాండ్ ఒక వస్తువుని తయారు చేసేసి జనాల్లోకి తీసుకెళ్లాలంటే దానికి రకరకాల యాడ్స్, టీవీ యాడ్స్, సినిమా, ఈ విధంగా రకరకాల యాడ్స్ వేసేసి జనాల్లో ఆ పేరు తీసుకొచ్చేసి వస్తువుని నాణ్యతగా తయారు చేసేసి కంపెనీ రకరకాల ఆ రకరకాల పాటలు పడితే ఒక ఒక ప్రొడక్టు ఆ జనాల్లోకి వెళ్తుంది, జనాల్లో నానుతుంది. అలాంటి ప్రొడక్ట్లు వాళ్ళు చాలా సింపుల్గా ఒక వస్తువుని తయారు చేసేసి అదే బ్రాండ్ వేసి వేసుకొని కోట్లు సంపాదిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో ఒక్కరోజే రెండు కోట్ల రెండు కోట్లకు పైగా ఇలాంటి నకిలీ వస్తువుల్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు గుర్తించారంటే ఎన్ని కోట్లు ఉంటుంది? ఇప్పుడు వాళ్ళకు దొరికింది మాత్రం కేవలం ఆ రెండు మూడు కోట్ల వరకే దొరికింది. ఇంకా కొన్ని కోట్ల ఆ ప్రొడక్టు, నకిలీ ప్రొడక్టు జనాల్లో తిరుగుతూనే ఉంది, గమనించాల్సిన అవసరం ఉంది. పోలీసులు కూడా కొంతమంది డీలర్లు కావచ్చు, కొన్ని కంపెనీలు కావచ్చు కంప్లైంట్ చేస్తుంటారు, మాకు తెలియకుండానే కొంతమంది ఆ నకిలీ వస్తువుల్ని వస్తువుల్ని ఈ విధంగా సప్లై చేస్తున్నారంటూ పోలీసుల దృష్టికి కొంతమంది దృష్టి తీసుకొచ్చినప్పుడు పెద్దగా పట్టించుకోరు. ఈ ఏకంగా ఆ ఇబ్బడి ముబ్బడిగా కోట్లల్లోకి వచ్చేసరికి పోలీసులు కూడా దీని మీద టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆ దృష్టి పెట్టారు. దీంతో ఆ రైడింగ్ చేశారు. హైదరాబాద్ మొత్తంలో రైడింగ్ చేస్తే రెండు కోట్లకు పైగా ఈ విధంగా దొరికిందని చెప్పుకోవచ్చు.
మరి ఈ ముఠాపై పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు రవిచంద్ర?
మనం విజువల్లో చూస్తున్నట్టుగా విధంగా పోలీసులకు సమాచారం అందిన తర్వాత దీని మీద ఆ నకిలీ వస్తువులు ఏంటి, దీని మీద అవగాహన కల్పించేట్టుగా కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. కొంతమంది ఇచ్చినట్టుగా సమాచారం మేరకు డీలర్లకు కూడా కొంతమంది డీలర్ కూడా సమాచారం ఇస్తారు, ఇలాంటి మా కంపెనీకి సంబంధించిన ప్రొడక్టు నకిలీ ప్రొడక్టులు మార్కెట్లోకి వస్తుంది, హోల్సేల్ షాపులకు, రిటైల్ షాపులకు వస్తుంది, వాటి మీద దృష్టి పెట్టండి అంటే కొంతమంది పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు కొన్ని స్టేషన్లు, లోకల్ స్టేషన్లో. దీంతో ఏకంగా టాస్క్ ఫోర్స్ పోలీసులకు దీని మీద పక్కా సమాచారంతో అన్నిటి రైడింగ్ చేశారని చెప్పుకోవచ్చు. దీంతో కోట్లలో ఉంది. అంతేకాకుండా ఒక హైదరాబాద్ సిటీలోనే కాకుండా ఈ వ్యవస్థ అంతా గ్రామాలకు కూడా చేరుకుంది. అంటే హైదరాబాద్లో కొంతవరకు, అంతేకాకుండా కొన్ని హోల్సేల్ షాపులు, అంతేకాకుండా ఈవెన్ డీమార్ట్ లాంటి ఆ మాల్స్లో కూడా ఈ వస్తువులు, ఇలాంటి నకిలీ వస్తువులు వస్తున్నాయంటే ఏ స్థాయిలో అది వెళ్ళిపోతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా దీ ఈ విషయంలో కంపెనీ కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు లేబుల్స్ అప్పటికప్పుడు ఆ కొంత డిజైన్స్ మార్చడం కావచ్చు, లేదంటే డీలర్లకు వాళ్ళకు ఒరిజినల్ డీలర్లు ఉంటారుగా వాళ్ళ నుంచి కూడా ఇన్పుట్స్ తెచ్చుకోవడం, సమాచారం తెచ్చుకోవడం, ఈ విధంగా ముందు జాగ్రత్త పడితే తప్ప కంపెనీల వస్తువులు ఆ నకిలీ కాకుండా ఉండటానికి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఇదే నకిలీ వస్తువులు జనాలకు వెళ్తుంది, అల్టిమేట్గా నష్టపోయేది మాత్రం వినియోగదారులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక కంపెనీకి వంద రూపాయల ఆ వస్తువు కంపెనీ దగ్గర కొనుగోలు చేస్తే ఒరిజినల్ అయితే వాళ్ళకి లాభం, లేదంటే అది జస్ట్ ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలకు తయారయ్యేట్టుగా వస్తువుని వంద రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తారు. సేమ్ రేట్ ఉంది, సేమ్ కంపెనీ, అదే విధంగా నమ్ముతారు. దీంతో మిగతా అరవై రూపాయలు నష్టపోతారు, నాణ్యత ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నెయ్యి చూసుకోవచ్చు, లేదంటే మసాలాలు చూసుకోవచ్చు. నెయ్యి రకరకాలుగా ఉంటుంది, వంద రూపాయలకు దొరుకుతుంది, వెయ్యి రూపాయలకు దొరుకుతుంది, రెండు వేలకు దొరుకుతుంది, కొన్ని సందర్భాల్లో మూడు వేలకు కూడా దొరుకుతుంది. అంటే నెయ్యి విషయంలో, తేనె విషయంలో, దాంతోపాటు మసాలాల విషయంలో ఇవన్నీ నకిలీ ఉంటాయి, ఒరిజినల్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కారంకి సంబంధించి కారంలో కూడా అందులో చెక్క పౌడర్ కూడా కలుపుతుంటారు, ఘాటు కోసం కొన్ని రకాల కెమికల్స్ వేస్తుంటారు.
కొన్ని రకాల రంగు కోసం రంగు కా రంగు మిరపకాయలు వేస్తుంటారు, రంగు కలుపుతుంటారు, పసుపు, అక రకరకాల నకిలీ వస్తువులు ఆ మార్కెట్లోకి వస్తున్నాయి. బ్రాండెడ్ కంపెనీ బ్రాండెడ్ కంపెనీల పేర్లను ఉపయోగించుకుంటూ, ఆ నేమ్ ఉపయోగించుకుంటూ ఈ విధంగా నకిలీ కేటుగాళ్ళు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అల్టిమేట్గా వినియోగదారులు, సామాన్యులు ఏమి తెలియనట్టుగా, అపశుభం తెలియనట్టుగా వాళ్ళే ఇందులో వాడేట్టుగా విధంగా ఉందని చెప్పుకోవచ్చు. దీంతో నకిలీ ప్రొడక్ట్ వాడుతుంటారు. గతంలోకి ఇప్పటికీ కొంత టాలీ కనిపిస్తుంది, అంటే ఒరిజినల్ ప్రొడక్ట్కు దీని తేడా కనపడుతుంది. కాకపోతే ఏదో లే అనుకొని ఓవర్లుక్లో వెళ్ళిపోతుంటారు. ఈ విధంగా జరుగుతుంది. దీని మీద టాస్క్ ఫోర్స్ పోలీసులు, వినియోగదారులు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా జాగ్రత్తగా ఉండాలి, కంపెనీ కూడా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఇదే వస్తువులు ఇదే నకిలీ పేర్లతోటి రకరకాల వస్తువులు జనాల్లోకి వెళ్ళి జనాలు నకిలీ వస్తువులు వాడేట్టుగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పోలీసులు కూడా, ఆ టాస్క్ ఫోర్స్ పోలీసులు కావచ్చు, ఏదైనా పిఎస్లో ఎవరైనా ఇట్లాంటి సమాచారం నకిలీ వస్తువులకు సంబంధించిన సమాచారం ఇచ్చిన వెంటనే ఎప్పటికే అప్పటికప్పుడే రైడింగ్ చేస్తే ఇలాంటి సమాచారం వస్తుంది. దీంతో ఆ అచ్చంగా అదేవిధంగా లేబులు, రేటు అన్ని రకాలుగా ఉంటాయి. ఇందులో ఒకసారి వస్తువులు చూసుకుంటే కొబ్బరి నూనె కావచ్చు, కాఫీ పొడి, రకరకాల మసాలాలు, సబ్బులు, ఆఖరికి సరుపులు, ఈవెన్ టాయిలెట్లు శుభ్రం చేసేట్టుగా లిక్విడ్ కూడా ఆఖరికి అవి కూడా నకిలీవి తయారు చేసేసి అమ్ముతున్నారంటే ఎంత స్థాయిలో ఆ నకిలీ నకిలీ కేటుగాళ్ళు తయారయ్యారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే తక్కువ తక్కువ ఖర్చుతోటి వస్తువులు తయారు చేస్తారు. ఈ బ్రాండ్ వేసేసి, ఈ దాని మీద లేబుల్ వేసేసి, అలాంటి కవర్లు యాజ్గా ఏ మాత్రం అనుమానం రాకుండా అట్లాంటివి తయారు చేసి లోపల ఆ విధంగా వేస్తారు. పైన పటారం, లోన లోటారం అన్నట్టు ఉంటుంది. పైన మాత్రం కవర్లు, కంపెనీ నేము, ఈవెన్ రేటు, ధరలు అన్నీ సేమ్ ఉంటాయి. కానీ లోపల ఉన్నటువంటి ప్రొడక్ట్ మాత్రం నకిలీ ప్రొడక్ట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తక్కువ రేటుకు తయారు చేసేసి అందులో ప్యాక్ చేసేసి అమ్ముతుంటారు కాబట్టి ఈ విధంగా కొనసాగుతుంది ఈ దందా. హైదరాబాదు నగరంతో చాలా నగరాల్లో కూడా ఈ విధంగా ఉంటుంటుంది. జాగ్రత్త పడాల్సిన అవసరం అందరి మీద, వినియోగదారు నుంచి కంపెనీల వరకు అందరూ కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. పోలీసులు కూడా రైడింగ్ చేసి ఎప్పటికప్పుడు ఇలాంటి కేటుగాళ్ళ భరతం పట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. Soujanya.
Right, thank you Ravichandra.